నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు భారీగా వరద ఉధృతి పెరిగింది. దీంతో సాగర్ ప్రాజెక్టు 26 గేట్లు ఎత్తి దిగువకు 2,60,702 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు భారీగా వరద ఉధృతి పెరగడంతో సాగర్ జలాశయం పూర్తిగా నిండి నిండుకుండను తలపిస్తుంది. దీంతో సాగర్ ప్రాజెక్టు 26 గేట్లు ఎత్తారు. 26 గేట్లలో 8 గేట్లు 10 అడుగుల మేర, 18 గేట్లు 5 అడుగుల మేరకు ఎత్తి దిగువకు 2,60,702 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. మెయిన్ పవర్ హౌస్ కుడి, ఎడమ కాలువలకు నీటి విడుదల జరుగుతుంది. ప్రాజెక్టుకు ఇన్ఫ్లో 2,54,143 క్యూసెక్కులు కాగా అవుట్ఫ్లో 2,93,306 క్యూసెక్కులుగా ఉంది. ప్రాజెక్టు పూర్తి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుతం 588.50 అడుగులుగా ఉంది. డ్యాం పూర్తి నీటి సామర్థ్యం 312.0450 టీఎంసీ కాగా ప్రస్తుతం 307.5790 టీఎంసీలుగా ఉంది. విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతుంది.